ముసలి, ఏ ముసలి, నిన్నే ఆయన పాతిక వేలు తెమ్మన్నారు.
అతన్నే వచ్చి అడగమను.
అబ్బో, ఇంతోటి అత్తగారి కోసం ఆయన మేడ దిగి రావాలా? ఇవే. ఏమిటే, నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకోలేనా?
ఆగు.
ఏమిటే మధ్యలో?
ఒసే రాక్షసి!
రాక్షసి అని తెలిసిందిగా, ఇక నోరు మూసుకుని పడి ఉండండి. గురునాథం, క్యాష్ తీసుకురా.
అమ్మా అమ్మా, జోకర్ లాంటి వాడిని ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉన్నాను. ఇందులో నా తప్పేమీ లేదని తమరు గుర్తిస్తే.
అమ్మా, ఆకలి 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 ఆకలి.
దరిద్రగొట్టి మేళం. ఈ పిచ్చోడేమిటి ఎప్పుడు ఆకలి ఆకలని ఏడుస్తాడు?
అమ్మమ్మ అమ్మమ్మ, వాళ్ళంతా ఇంత ఇంత తింటూ తాతయ్యకి ఆకలిస్తుందంటే అన్నం పెట్టడం లేదు.
ఒరే, ఎంత పొగర్రా నీకు! నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తున్నాను.
నువ్వెవరమ్మా తీసేయడానికి? ఎక్కువ మాట్లాడితే నిన్నే పంపించేస్తాను ఇంట్లోంచి.
వాళ్ళకి బాగా తిని ఒళ్ళు బలిసి కొవ్వు పట్టింది. ఈ రోజు నుంచి రేషన్ ప్రకారంగా పెట్టు.
అలాగేనమ్మా.
See you.
Bye.
ఎవరే అతను?
Boy friend.
పెళ్లి కావలసిన పిల్లవి, ఇలా మగపిల్లలతో షికార్లు తిరగకూడదు.
పెళ్ళైన బావ గర్ల్ ఫ్రెండ్ ని ఇంట్లోనే పెట్టుకున్నాడు. ముందు బావకు చెప్పి తర్వాత నాకు చెప్పు.
కిన్నెరా!
అక్కయ్యకి నీకు జీవితంలో ఎలాంటి సరదాలు లేవు. మీతో పాటు నేను ఏడుస్తూ కూర్చోవాలా? నెవర్.
మమ్మీ.
ఒరే రవి, కిన్నెర ఏముందో విన్నావా? నువ్వైనా?
అవును, చాలా ఓవర్ అయింది.
అక్కాయ్, ఎలా ఉంది కాకరకాయ్? పాపం చేదుగా ఉందా ఏంటో దాని గుణమే ఎంత. హలో, జస్ట్ ఇప్పుడు మోటార్ సైకిల్ మీద నీ డాక్టర్ని డ్రాప్ చేసింది ఎవరనుకున్నావు? నా కొడుకు, my son. ఆ ఇంకా మ్యాటర్ అంటే రన్ అయిపోద్ది అనుకో, దాని గురించి నాకు వర్రీ లేదు. ఇంకా నాకున్న వర్రీ అలా ఒక్కటే, నీ తాగుబోతు కొడుకుని నా లైన్లోకి దింపుకోవాలి. అబ్బో, దాన్ని చాలా పెద్ద ప్రోగ్రాం ఉంది, వస్తా.
రై, ఎవరిది? రై, బయటికి పోరా.
బయటికి పోరా.
రాస్కెల్.
రాస్కెల్.
రై, బయటికి పోతావా లేదా?
రేయ్, బయటికి పోతావా లేదా?
పిచ్చివాడితో మాటలేమిటండి, బయటికి ఏంటండి?
అల్లుడు గారు, అల్లుడు గారు ఆగండి, ఆయన్ని కొట్టకండి. ఆయన ఏం చేశారు?
కొట్టాలా నరకాలా? మూడంతా పాడు చేశాడు వీణ్ణి.
ఒసేయ్, నిన్ను
ఏం చేస్తావే?
మా అమ్మమ్మని తాతని కొడతావే నిన్ను.
సాగర్, నీ కొడుకు నన్ను చంపేసేటట్టున్నాడు. నేను ఇక ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను. అమ్మో రక్తం!
రేయ్, నిన్ను
ఆగండి.
ప్రతివాడు వీడిని ఎందుకు కొడతారు?
అసలు దీని అంతటికి నీ ఏడుపు మొహం కారణమే.
అబ్బబ్బబ్బా, ఏమిటి న్యూసెన్స్? సాగర్, నేను వెళ్ళిపోతాను.
నువ్వెందుకు వెళ్తాం? వెళ్ళని వెళ్ళగొడతాను.
పదవే, నడవే. బాగా తిని బలిచున్నారు మొదనష్టపు మూక.
తెల్లారేదాకా ఇక్కడే పడుండండి. లోపలికి వస్తే కాళ్ళు విరగొడతాను. ఏ గురునాథం వీళ్ళు ఏడ్చి మొత్తుకున్న లోపల రాని.
అయ్యా, చిత్తం, వర్షంలోనే చావండి. అమ్మో.
అక్కాయ్, ఇప్పుడు నువ్వు తినాల్సింది గన్నేరుకాయ అన్నట్టు డైరెక్ట్ గా తింటావా, పౌడర్ చేసుకు తింటావా? As you like. చూసావా, నీ బతుకులు గేడు దాకా తీసుకొచ్చాను. గేడు దాటేలోపు నువ్వు నా రూటుకు రాలేదనుకో, రేపు ప్లాట్ఫారం మీదకి, ఎల్లుండి డ్రైనేజీలోకి. మ్యాటర్ అది నువ్వే డిసైడ్ చేసుకో.
ఎదరో, నీకోసం ఎవరో పెద్దవాడు వచ్చింది.
ఏంటో కనుక్కో.
నీతోనే మాట్లాడాలంట. నీతోనే మాట్లాడాలంట.
ఏం కావాలమ్మా?
నాకు సాయం చేసి పెట్టాలి.
ఏంటో?
నువ్వు నా ఇంటికి పెద్ద కొడుగ్గా రావాలి.
ఇదేందమ్మోయ్, మన దగ్గరికి అందరూ ఆడికాళ్ళు ఎరగొట్టు ఈయన్ని కాపాడని వస్తారు గాని నువ్వేంది పెద్ద కొడుకు రమ్మంటున్నా?
భర్త పిల్లలు ఉండి కూడా అనాథనయ్యాను. వాళ్ళని కాపాడుకోలేని నిస్సహాయరాలనయ్యాను. అందుకే నిన్ను నా పెద్ద కొడుగ్గా రమ్మంటున్నాను.
సర్లే వత్తా గాని డబ్బెంత ఇస్తావు? ముందు అది చెప్పు.
పెద్దరికం మాత్రమే మిగిలిన పేదదాన్ని, కోట్ల ఆస్తి ఉన్న బీదదాన్ని.
అంటే ఏమి ఇవ్వనంటావు? అట్టయితే మనకి గిట్టుబాటు కాదులే, వెళ్ళరా.
బాలు, మాంగళ్యం కాపాడుకోవడం కోసం పసుపు తాడు మెళ్ళో వేసుకుని ఈ మంగళసూత్రం మాత్రం ఇవ్వగలను.
ఇదిగో ఆ పని చేయమాక.
ఇలా ఎంతసేపు అని జాగారం చేస్తాం? ఏదో ఒకటి తేల్చండి.
తేల్చడానికి ఏముంది, ఎవరెవరు ఎంత చందా ఇస్తారో బయటికి తేలండి.
పదిహేను రోజుల నుంచి ముసురు పట్టింది. చందాలు వేసుకుని శవాన్ని తగలబెట్టాలంటే కట్టెలు ఎక్కడి నుంచి వస్తాయి?
అలా అని శవాన్ని ఇక్కడే ఉంచుతామా? ఆ సత్యమహాతల్లి ఇంకెక్కడైనా చావచ్చు కదా, మన వీధికి వచ్చే చావాలా?
మధ్య మన చావుకొచ్చి పడింది కదయ్యా.
అయితే ఈ శవాన్ని తీసుకెళ్లి ఏట్లో పాడేద్దాం.
వద్దు సార్ వద్దు, మా అమ్మని ఏట్లో పారేయద్దు.
వాడి మాటలకేమో గానీ తల చెయ్యండి.
ఆగండి. ఆ పిల్లవాడు పోగొట్టుకున్నది ఆస్తి ఐశ్వర్యం కాదు, అమ్మని. ఇవాళ కాకపోతే రేపైనా మనం చస్తాం. మనం చచ్చాక మనకిలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. మనం ఇంకా బతికే ఉన్నాం గనుక కాస్త మనుషుల్లా ప్రవర్తిద్దాం.
ఏమోయ్, ఆ మాత్రం చాలు కూడా మాకు ఉంది.
శవాన్ని తగలబెట్టడానికి చందాలు కావాలంటే ఇస్తాం గానీ కట్టెలు ఎక్కడి నుంచి తెస్తాం?
ఈవిడ గారు గాల్లోంచి కట్టెలు తెప్పిస్తుందేమో.
బాబు నాతోరా.
నీ పెద్ద కొడుకే వస్తా, నీకండగా నిలబడతా. నేను అడిగింది ఇస్తావా మరి? మరేం లేదు, నన్ను పెద్ద కొడుకుగా రమ్మంటున్నావు కదా, వస్తా. మరి నన్ను అమ్మా అని పిలవనిస్తావా? నాకిక డబ్బులేమొద్దు, అమ్మా అని పిలవనిస్తే చాలు. ఏందటా సుత్తున్నా, బోధపడ్డా? అమ్మా అని నోరారా పిలిచి చాలా ఏళ్ళైందిలే, అందుకు అడిగా, ఏమనుకోమాక.
బాలు, అమ్మా అని పిలుస్తానంటే ఏ ఆడది వద్దంటుంది నాయనా.
అమ్మా.
బాలు,
ఇక నువ్వు గుండెల మీద చేయవేసుకుని నిద్రపో. నేను ఇబ్బంది పెట్టిన వాళ్ళ గుండెల్లో నేను నిద్రపోతా. చిన్న పనులున్నాయి, అవి చూసుకుని రేపు వస్తా మన ఇంటికి.
చాలా సంతోషం బాబు.